Hi friends, welcome to my channel. So ఇంతకుముందు మీరు నా ఛానల్లో ప్యూరోసిస్ వాటర్ ప్యూరిఫైర్ చూశారు కదా, అలాగే ఇప్పుడు అక్వా పర్ల్ అని చెప్పి ఇంకో కొత్త మోడల్ వాటర్ ప్యూరిఫైర్ ఉంది. దాన్ని కూడా ఒకసారి మీకు చూపిద్దామని అన్బాక్సింగ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఇది ఎలా ఉందో. దీంట్లో ఆర్ఓ, యువి, యూఎఫ్ అన్నీ కలిపి వస్తుంది. సో ఇది ఏంటి, ఎలా ఉంటుంది, ఏందనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, సో మనకైతే ఇది ఇలా ఉంటుంది. చూసుకుంటే దీని ఫీచర్స్, స్పెసిఫికేషన్స్ అన్నీ ఇక్కడ రాసి ఉంటారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మామూలుగా Aqua Pearl product name, one unit each accessories అంటే ఏమేమి ఉన్నాయని చూపిస్తున్నాడు. దీని వెయిట్ ఎంత, ఇది డైమెన్షన్ ఎంత ఉంటుంది ఏందనేది ఇక్కడ చూపిస్తున్నాడు. నెక్స్ట్ బాడీ ఇదైతే లుక్ ఇలా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది హైలీ ఆ ప్యూరోసిస్ ఎలాగైతే చూసారో దానిలాగే ఇది కూడా ఉంటుంది అనమాట. కాకపోతే ప్యూరోసిస్కి దీనికి తేడా ఏంటంటే, ప్యూరోసిస్ దాంట్లో మనకు ఓన్లీ వాటర్ పడేది సైడ్లో మాత్రమే వాటర్ పడే లెవెల్ కనిపిస్తుంది. దీంట్లో అలా కాకుండా పూర్తిగా వాటర్ లెవెల్ కనిపిస్తుంది. ఇంకోటి ట్యాంక్ మనం సపరేట్గా తీసి మళ్ళీ క్లీన్ చేసుకుని పెట్టుకోవచ్చు. ట్యాంక్ లోపల చిన్న డస్ట్ వచ్చినా కూడా మనకు కనిపిస్తుంది అనమాట. Fully transparent detachable tank option ఉంది. మిషన్ అయితే ఎక్సలెంట్ ఉందండి. సో ఇది ఎవరికైనా కావాలంటే కూడా స్క్రీన్ మీద నేను ఇప్పుడు నెంబర్స్ ఇస్తాను ఆల్రెడీ. ఇక్కడ స్క్రీన్ మీద సేమ్ దీనికి కూడా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్స్ ఇచ్చుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇక్కడ మళ్ళీ చూసుకోవచ్చు కావాలంటే. దీంట్లో చెప్పాను కదా మీకు ఇందాక, ఇక్కడ ఇచ్చారు చూడండి, purify purification by R O plus U V U F T D S controller అని. సో ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఉందో R O U V U F T D S controller ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. సో ఇవన్నీ ఇన్సైడ్ లోపల మనకు మిషన్ లోపలికి వెళ్తే ఉంటాయి. అవి ఎలా ఉంటాయి ఏందో కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మీరు చూసిన ప్రకారం ఈ ఇండికేషన్స్, ఫీచర్స్ ఏమున్నాయో ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఉంటాయి. మీరు చూసుకోండి. ఇక్కడ wall mounting or countable tap installation అన్నాడు ఫస్ట్. అంటే గోడకి తగిలించుకోవచ్చు, లేదంటే టేబుల్ మీద పెట్టుకోవచ్చు. ఇంకోటి purification R O U V U F T D S controller అన్నారుగా, అవి లోపల ఉంటాయి. అవి ఏంటి ఎలా అనేది నేను చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే detachable tank for easy on site cleaning on regular basis అన్నాడు. అంటే మీరు డిటాచబుల్ ట్యాంక్ ఉంటుంది, ఈజీగా మీరే ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. అంటే కస్టమర్ ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు మేము రాకుండా. Next L E D indicator for power and purification display, అంటే మనకు మిషన్ ఆన్ అయినప్పుడు పవర్ ఆన్ అయినట్టు డిస్ప్లే వచ్చినట్టు వస్తుంది కదా అది. Next made from hundred percent virgin food grade plastic as per W H O recommendation, అంటే WHO ఏమైతే రికమెండేషన్ ఇచ్చాడో అలాగే ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్తోనే మనకు ఇది తయారు చేస్తున్నారు. సో దీనివల్ల మనకు ఎటువంటి హాని జరగదనమాట. అంటే ఈ ప్లాస్టిక్ వల్ల నీళ్ళు తాగడం ఇబ్బంది అనుకుంటారు కదా, అదేం జరగదని. Next twelve litre storage capacity, purification capacity fifteen litres per hour. అంటే ఇక్కడ ట్యాంక్ ఏదైతే ఉందో ఆ ట్యాంక్ కెపాసిటీ పన్నెండు లీటర్లు ఉంటుంది, కానీ per hour fifteen litres speed వస్తుంది అన్నమాట ఇది మెయింటెనెన్స్. సో ఇదనమాట దీని స్పెసిఫికేషన్స్. ఇంకా మీకు ఇది ఇలా ఉంది కదా, ఇది నెక్స్ట్ ఇంకా లుక్ ఆల్రెడీ చూసారు కదా, ఇది లుక్. ఇంకా లేట్ చేయకుండా మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దాము. అన్బాక్సింగ్ చేస్తున్నాం కదా, చూపిస్తాను. ఇప్పుడు ఇది పైన కవర్ అనమాట. అన్బాక్సింగ్ వీళ్ళు స్టార్టింగ్ మా కవర్ ఇస్తారు స్క్రాచెస్ పడకుండా. సో ఇది కవరు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మిషన్ అనమాట. మీకు చూపించిన అక్వాగార్డ్ రాయల్ బాడీ ఏముందో ఇది చూడండి ఎలా ఉందో. సో చూస్తున్నారు కదా, ఇది అక్వాగార్డ్ రాయల్ బాడీ అనమాట. ఇది ఎలా ఉందో చూడండి, సూపర్ లుక్. మీకు వైట్ మధ్యలో గ్రీన్ వచ్చి ట్యాంక్ వచ్చి బ్లూ కలర్ వస్తుంది. సో ఈ ట్యాంక్ ఏదైతే ఉందో ఇది మొత్తము ట్రాన్స్పరెంట్ ట్యాంక్ అనమాట. ట్యాంక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ మిషన్ చుట్టుపక్కల చూసుకుంటే కూడా మీకు ఇలా వెనకాల ఇది మీకు అక్కడ స్టార్టింగ్ వచ్చింది కదా wall mount or table top అని. సో ఇది వెనకాల ఈ స్క్రూలు ఉన్నాయి కదా, ఈ ఆప్షన్స్లో ఇక్కడ స్క్రూలు పెట్టి గోడకి తగిలిస్తే వాల్ మౌంట్గా వస్తుంది. లేదు ఇప్పుడు నేను కింద పెట్టినట్టుగా మీరు ఇలా టేబుల్ టాప్ మీద పెట్టుకుని కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ సైడ్కి వెళ్తే సైడ్ వ్యూలో ఇలా ఉంటుంది. ఇక్కడ కింద వచ్చి మీకు వాటర్ ఇన్ అవుట్ కనెక్షన్స్ ఉంటాయి. మనకేంటంటే వాటర్ అక్కడ ఇన్ అవుట్ వస్తాయి కదా ట్యాప్ నుంచి, ఆ కనెక్షన్స్ ఇచ్చుకునే ఆప్షన్ ఇది. నెక్స్ట్ ఇది ముందర ఫ్రంట్ వ్యూ. మీకు చెప్పాను కదా అక్వా పర్ల్ అని చెప్పి, అక్వా పర్ల్ లోగో వస్తుంది, ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇది మీకు అక్కడ ఇండికేటర్స్ ఫర్ పవర్ ప్యూరిఫికేషన్ అని ఇచ్చారు కదా, దానికి సంబంధించింది అనమాట ఇది. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది పవరు, ఇది ప్రాసెస్ ప్యూరిఫికేషన్ ఇండికేషన్ లైట్ అనమాట. ఈ లైట్స్ ఆన్ చేసినప్పుడు పవర్ది రెడ్ లైట్ వస్తుంది, ప్యూరిఫికేషన్ది గ్రీన్ లైట్ వస్తుంది, ఇది ప్రాసెస్ అవుతుంది. ఇంకోటి డిటాచబుల్ ట్యాంక్ అన్నాం కదా, ఇప్పుడు ఇలా ఏంటంటే దీన్ని ఇలా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి. ఇది వచ్చి ఒకటి వాటర్ ఫ్లో పడేది, అంటే ట్యాంక్లోకి నీళ్ళు పడతాయి కదా తాగే నీళ్ళు, ఇన్ వాటర్ పడే పైప్ ఇది. ఇది వచ్చి ఫ్లోట్ సిస్టమ్ సెన్సార్. సో ఇది ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు ఇలా పైకి వెళ్ళి ప్రెస్ అవుతుంది. పైకి వెళ్ళినప్పుడు వాటర్ ఫుల్ అవ్వగానే ఇలా పైకి వెళ్తే ఇది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది, మళ్ళీ కిందకి రాని ఆన్ అవుతుంది. ఇది ఆటోమేటిక్ సెన్సార్ అనమాట. ఇంకోటి డిటాచబుల్ ట్యాంక్ అన్నాను కదా, అది ఇప్పుడు చూపిస్తుంది. ఇప్పుడు ఇలా క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత దీన్ని మనము ఇలా చేత్తో పట్టుకొని తీస్తే మీకు మిషన్ అనేది సపరేట్ వచ్చేసింది. చూసారా, ఇది ట్యాంక్.
దీని లోపల ఏంటంటే మనకు ఇప్పుడు దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఏమేం కావాలో ఆ స్పేర్ పార్ట్స్ దీంట్లో, అంటే ట్యాప్ అనేది ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పైప్ ఇస్తాడు మనకు మిషన్తో పాటు ఏమేమి వస్తాయి అనేది. ఇది ఇన్స్టలేషన్ పైపు. నెక్స్ట్ ఇది నెక్స్ట్ ఇది వచ్చి ట్యాపు. ఈ ట్యాప్ అనేది ఇక్కడ మనం ముందర పెట్టాలి. సో ముందర ట్యాప్ కనెక్షన్ పెడితే మనకు వచ్చేస్తుంది అన్నమాట ఇది పర్ఫెక్ట్గా. ఆ ట్యాప్ పెడితే ఎలా ఉంటుంది అనేది మీకు ఇక్కడ బాక్స్ మీద డెమో ఉంది కదా, దాంట్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా కింద ఇక్కడ మీకు ట్యాప్ ఉంది కదా, సో ఇదనమాట. మనం బిగించిన తర్వాత ట్యాప్ అనేది ఇలా వస్తుంది కనెక్షను. దీంట్లో మీకు బాగా కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ట్యాప్ ఉంది కదా, అదే ట్యాప్. ఇది ట్యాంకు, ఇది మీకు ట్వెల్వ్ లీటర్ స్టోరేజ్ ట్యాంక్ అన్నారు కదా, ఇదనమాట. చూడండి, ఇది వచ్చి మనకు పన్నెండు లీటర్లు స్టోరేజ్ వస్తుంది ఇక్కడ పై వరకు. ఈ పన్నెండు లీటర్లు ఫుల్ అవుతుంది. కాకపోతే మనము వెంటనే మళ్ళీ గ్లాస్ పట్టంగానే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంటుంది కాబట్టి ఆ లెక్కన మనం వాడుతుంటే రన్నింగ్లో పర్ అవర్ ఫిఫ్టీన్ లీటర్స్ వస్తుంది అనమాట. దీంతోపాటు మనకేంటంటే ఇది ఆర్ఓ మెంబ్రెయిన్ అనమాట. అంటే మనము ఇప్పుడు ఏదైతే మెంబ్రెయిన్ అంటామో, ఆర్ఓ అంటామో, ఆర్ఓ అనేది ఇదే అనమాట, రివర్స్ ఆస్మోసిస్. సో మెంబ్రెయిన్ ఇది. ఈ మెంబ్రెయిన్ అనేది మనకు మిషన్లో లోడ్ చేయాలి. మామూలుగా అయితే కొత్త మిషన్ వచ్చినప్పుడు ఎవరు లోడ్ చేసి ఇవ్వరు అనమాట. టెక్నీషియన్ ఎవరైతే అక్కడ ఇన్స్టలేషన్కి వెళ్తారో కస్టమర్ ప్లేస్లో వాళ్ళు లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది డీవీ సెట్ అనమాట, అంటే diverter valve set, on off valve. ఇదేంటంటే మనకు షింక్లో ట్యాప్ ఉంటుంది కదా, ఆ ట్యాప్కి దీన్ని ఫిట్ చేసుకోవాలి, డైవర్టర్ వాల్ సెట్. దాని నుంచి మనకు ఇది స్పన్ ఫిల్టర్ సెట్ అనమాట. ఇది అంటే ఏంటంటే బౌలు, బౌల్తో పాటు మనకు ఇది ఫిల్టర్ వస్తుంది బయట, ఎక్స్టర్నల్ ఫిల్టర్ ఇది. సో మనకేంటంటే ఫస్ట్ ఈ డీవీ సెట్ నుంచి పైప్కి వచ్చి పైప్ నుంచి ఈ ఫిల్టర్కి వెళ్తుంది. సో ఈ ఫిల్టర్కి వెళ్ళిన తర్వాత ఫిల్టర్ నుంచి ఇక్కడ మనకి ఇక్కడ ప్యూరిఫైర్లో వాటర్ ఇన్ రిజెక్ట్ వాటర్ అని ఉంది కదా, సో వాటర్ ఇన్ దగ్గర ఇది వెళ్తుంది. ఇక్కడ నుంచి లోపల ప్రాసెస్ మీకు ఏదైతే చెప్పానో R O, U V, U F, T D S starting మీకు ఫీచర్స్ చూపించాను కదా, ఆ రాసినటువన్నీ లోపల ఉంటాయి. ఆ ప్రాసెస్ల ద్వారా ఇదంతా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఫైనల్లో వేస్ట్ రిజెక్ట్ వాటర్ ద్వారా వేస్ట్ వాటర్ బైక్ వెళ్ళిపోతుంది. ఆ ప్యూరిఫై అయిపోయాక ప్యూర్ వాటర్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఈ సెన్సార్ చెప్పాను కదా, ఈ పక్కన హోల్ ఉంది కదా, ఈ హోల్ నుంచి ట్యాంక్లో పడుతుంది అనమాట. లోపల ఫిల్టర్స్ ఎలా ఉంటాయి, ఆర్ఓ, యూవీఎఫ్, టీడీఎస్ అవన్నీ ఎలా ఉంటాయి కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు మీకు ఇది ఏంటంటే ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ఈ డోర్స్ జస్ట్ స్క్రూలు ఉంటాయి. అంటే మీకు డెమో కోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మామూలుగా అయితే ఎవరు చూపిరు. మీకు ప్రోడక్ట్ ఎలా ఉంటుందో చూపించాలి కాబట్టి ఆ ఫీచర్స్ అనేది డెమో చూపించాలని చూపిస్తున్నాము. సో ఇది ఓపెన్ చేయాలి. డోర్ ఓపెన్ చేస్తే ఇది ఇలా ఉంటుంది అనమాట, దీని డోర్ సిస్టము. సో తీసిన తర్వాత ఇవి మనకు మొత్తం డీటెయిల్స్ సిస్టమ్స్ అనమాట. అంటే మీకు ఏదైతే ఇందాక చెప్పానో ప్రాసెస్ అవి మొత్తం ఇక్కడ ఉంటాయన్నమాట. అది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఒకసారి బాక్స్లోకి మీరు ఇక్కడ వెళ్తే సైలెంట్ ఫీచర్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఇక్కడ ఏముంది, purification by R O U V U F T D S controller అని చెప్పి ఇక్కడ రాశాడు కదా, సేమ్ ఆ ప్రాసెస్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి.
దీంట్లో మనకు ఆర్ఓ అంటే ఏమొస్తుందంటే ఇగో ఇది మనకి కనిపించేది ఆర్ఓ మెంబ్రెయిన్ బౌల్ అనమాట. మీకు ఇందాక ఏదైతే ఇక్కడ క్యాండిల్ చూపించామో ఇది ఈ క్యాండిల్ దీని లోపల వచ్చేస్తుంది. సో ఇది R O. Next U V U F T D S controller అన్నారు కదా, ఇది యూవీ అనమాట. పక్కన ఈ ల్యాంప్ ఒకటి ఉంది కదా, ఇది యూవీ. ఇక్కడ మళ్ళీ కింద ఒక చిన్న క్యాండిల్ వచ్చింది కదా, ఇది U F. So R O, U V, U F, next T D S controller అన్నాం కదా, టీడీఎస్ కంట్రోలర్ కూడా దీంట్లోనే ఉంటుంది. ఇది టీడీఎస్ కంట్రోలర్ అనమాట. దీనివల్ల ఏంటంటే ప్రయోజనం మనకు ఈ టీడీఎస్ కంట్రోలర్ అనేది మనకు వాటర్ అనేది ఇప్పుడు లో మినరల్స్ వచ్చిన, ఇంకోటి మనకు మామూలుగా ఏంటంటే టీడీఎస్ అనేది ఫిఫ్టీ బిలో ఉండాలి. కొందరికి ఏంటంటే వాటర్ లెవెల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొద్దిగా తేడా వస్తుంది, వాళ్ళకి బాగుండే వాళ్ళకి హండ్రెడ్ లేకపోతే వన్ ట్వంటీ తాగమని చెప్తారు. సో ఇప్పుడు ఫిఫ్టీ బిలో ఆర్ఓ అంటేనే ఫిఫ్టీ బిలో వస్తుంది. మరి హైలో కావాలంటే ఏం చేయాలి? అప్పుడు ఈ టీడీఎస్ కంట్రోలర్ అనేది మనం సెటప్ చేసిన తర్వాత ఈ ముందర ఉంది కదా నాబు, ఈ నాజిల్తో మనం అడ్జస్ట్మెంట్లు చేయాలి. ఇలా ఇలా తిప్పుతుంటే తిరుగుతూ ఉంటుంది. సో మనకు అటు తిప్పి టీడీఎస్ కంట్రోలర్ టీడీఎస్ మిషన్లో మనం చెక్ చేస్తూ ఉంటే అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది అనమాట కంట్రోలర్. సో మనకి ఇప్పుడు హండ్రెడ్ కావాలా, ఫిఫ్టీ కావాలా, ట్వంటీ కావాలా, లేదు టూ హండ్రెడ్ కావాలా, సో మనకి ఎంత కావాలనేది టీడీఎస్ అడ్జస్ట్మెంట్ చేయడానికి దీంతో మనం అడ్జస్ట్ చేయాలి. చేసుకొని ఇప్పుడు ఒక తిప్పు తిప్పాలి, తిప్పిన తర్వాత టీడీఎస్ మిషన్ పెట్టుకొని చెక్ చేయాలి ఎంత వస్తుంది. మనం అనుకున్న రేంజ్లోకి రాగానే వదిలేసేయాలి. సో ఇది ఇక్కడ లోపలే వస్తుంది. సో ఇది సెటప్. మీకు చెప్పిన R O, U V, U F, T D S controller ఏవైతున్నా అవి వచ్చి ఇవన్నమాట. ఎన్ని స్టేజెస్ ప్యూరిఫికేషన్ అనేది చెప్పాలంటే ప్రీ ఫిల్టర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, సెవెన్ స్టేజ్ ప్యూరిఫికేషన్లో ఇది మనకు జరుగుతుంది. అంటే సెవెన్ స్టేజ్లో ప్యూరిఫికేషన్ అయిన తర్వాత ఎనిమిదో స్టేజ్ ప్యూరిఫై వాటర్ మనకి ట్యాంక్లో పడుతుంది. సో మొత్తం సెవెన్ స్టేజ్ ప్యూరిఫికేషన్లో మనకు ఈ యూనిట్ రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా నాకు కాల్ చేస్తే నేను చెప్తాను. స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే ఇది మనకు ఫిట్టింగ్ అయిన తర్వాత మేము కస్టమర్కి ఇన్స్టలేషన్ అయితే చేస్తున్నాము. ఆ చేసేసిన తర్వాత ఎలా ఉందనేది కూడా మీకు ఆ ఫోటోని ఇప్పుడు ఇక్కడ లాస్ట్లో ఎండింగ్లో కూడా మీకు చూపిస్తాను. ఇన్స్టాల్ అయిన తర్వాత ఎలా ఉంటుంది కస్టమర్ ప్లేస్లో అనేది మీకు ఆ డెమో కూడా ఇప్పుడు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. అంటే ఇన్స్టలేషన్ అవన్నీ మేము చేయలేదన్నమాట, అక్కడ రికార్డింగ్ చేయలేదు. సో మీకు ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఫోటో ఉంది కదా, దాన్ని ఇక్కడ మీకు ఫైనల్లో చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా కావాలంటే కూడా ఫోన్ చేస్తే మేము మీ ఏరియాకే దీన్ని ట్రాన్స్పోర్ట్ ద్వారా మేము డెలివరీ చేస్తాము. Machine cost plus transport charges మీదే ఉంటుంది. హైదరాబాద్ లోకల్లో ఉండే వాళ్ళకైతే మేము వచ్చి ఇన్స్టలేషన్ చేస్తాము. సో బయట వాళ్ళకైతే మీరు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.